అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part forty eight. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one thirty nine. అనుకూల్యమైన యంగన గలిగిన సతికి బతికి బరమ సౌఖ్యమమరు ప్రాతికూల్యమైన బరిహసించు సుఖంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అనుకూలవతి అయిన భార్య దొరికినచో భార్యాభర్తల కిరువురికి సుఖ సంతోషాలు కలుగుతాయి. అదే భార్య మగనికి ప్రతికూలమైతే ఇక సుఖమెక్కడిది? Vemana Padyalu వన్ ఫార్టీ. అనుచిత పురుషుండొక్కడు విను నిత్యమనిత్యమనక విధమెట్టి దనన్ దన సంకల్పమే బంధము తన సంకల్పంబే క్షయము తనరంగ వేమ. తాత్పర్యం: తగని ఎట్టి మానవుడు ఏది నిత్యము ఏది అనిత్యం తెలియక తనలోని కోరికలను పుట్టించుకొనుచు తనలోనే అణిచివేసుకుంటాడు. Vemana Padyalu వన్ ఫార్టీ వన్. అనుభవకేలికి లోనగు తనువులు మూడిడిగి లోని తథ్యముగన కా జననాంతర మమరంగనదు కను నదే బ్రహ్మంబు మదిని గట్టిగా వేమ. తాత్పర్యం: అనుభవం గలవానికి పూర్వజన్మ సుకృతము వలన బ్రహ్మజ్ఞానము అలవడును. శరీరము శాశ్వతము కాదని గమనించగలడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.